Hi friends, welcome back to our channel Jahnavi Stitchings and Aari works. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు నేను ఈ హ్యాండ్ డిజైన్ని draw చేసుకుంటున్నానండి. అది మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ హ్యాండ్ మెజర్మెంట్స్ని మనం ఇలాగా ఒక ట్రేసింగ్ పేపర్ పైన draw చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ యొక్క బోర్డర్ని నేను ఇక్కడ draw చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉంది. ఈ పిక్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ ఉంది బోర్డర్ లైను, అది నేను ఈ విధంగా draw చేసుకుంటున్నాను. ఇవైతే కట్దానాస్, కొంచెం పొడుగాటి కట్దానాస్ స్టిచ్ చేసి ఉందండి, అందుకని ఇలా నేను లైన్స్ draw చేసుకుంటున్నాను. మనం దేనికైనా నెక్కకైనా హ్యాండ్కైనా చిన్న బార్డర్ వస్తుంది కదా, అలా అనమాట. ఇప్పుడైతే హ్యాండ్ డిజైన్లో చూసుకోవాలి ఫస్ట్ మనం సేమ్ design ఉందా లేకపోతే డిఫరెంట్ ఉందా, ఎన్ని ఉన్నాయి ఏంటి ఒకసారి అబ్జర్వ్ చేసుకొని చూసుకోండి. ఇక్కడైతే నాకు ఈ డిజైన్లో 2 టైప్స్ ఆఫ్ ఫ్లవర్ design అనేది ఉందన్నమాట. నేను ఫస్ట్ సెంటర్లో ఒక పెద్ద ఫ్లవర్లా ఉంది కదా, దాన్ని draw చేసుకుంటున్నాను. ఇక హ్యాండ్ యొక్క సెంటర్కి ఒక లైన్ draw చేసుకున్నాం కదా, దానికి ఒక సైడ్ వన్ సైడ్ draw చేసుకుంటే సరిపోతుంది. మిగతా సైడ్ మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మీ అందరికీ తెలుసు కదా, అది పక్కకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి కనబడుతుంది. ఫ్రీ హ్యాండ్తో చూసి మనం draw చేసుకోగలము అంటే ఈ విధంగా draw చేసుకోవచ్చు. లేదు అంటే ఎలా చేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఫ్రీ హ్యాండ్తో draw చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా కాపీ చేద్దామండి. ఇలాగ సెంటర్కి చేసుకోవాలన్నమాట. అంటే మనకి హ్యాండ్ యొక్క సెంటర్ లైన్ ఉంటుంది కదా, ఇలా సెంటర్గా పెట్టుకుని మనకు కావాల్సిన సైజుతో జూమ్ చేసుకొని ఇలా draw చేసుకోవాలి. అంటే రఫ్గా draw చేసుకోవాలన్నమాట పెన్సిల్తో. మళ్ళీ ఎక్కువగా ప్రెస్ చేస్తే అది జూమ్ అవుట్ అయిపోతుంది కదా. ఈ విధంగా draw చేసుకోవాలి. ఇలా ఎంత పెద్ద పెద్ద డిజైన్స్ అయినా మనం ఈజీగా draw చేసేసుకోవచ్చండి. ఇలానే సెకండ్ పార్ట్ కూడా నేను ఈ విధంగా draw చేసేసుకున్నాను. ఇలాగా draw చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతి కూడా ఉందండి. ఇలా మనం ఏదైనా ఒక design తీసుకున్నప్పుడు రిపీటెడ్గా ఒకే ఫ్లవరు రిపీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్ డిజైన్లో కూడా ఈ 2 ఫ్లవర్స్ చాలా రిపీటెడ్గా వస్తున్నాయి. అటువంటప్పుడు ఏం చేస్తామంటే సింగిల్ ఫ్లవర్ తీసుకొని దాన్ని draw చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చూపిస్తాను మీకు. ఇది ఈ విధంగా draw చేసుకున్నాను కదా, ఇది ఒక చిన్న వేస్ట్ పేపర్ మీద నేను ఇలా draw చేసుకున్నాను. ఇప్పటి వరకు మీకు చూపించిందంతా కూడా నేను వేస్ట్ పేపర్ మీదే draw చేశానండి, హ్యాండ్ది కాదు. హ్యాండ్ పైన అయితే బార్డర్ వేసాను కదా, అది అడుగునుంది. ఇదైతే రఫ్గా మనం ఇంకొక ట్రాన్స్పరెంట్గా అంటే బటర్ పేపర్ని తీసుకొని దానిపైన ఈ విధంగా ఇంతకుముందు చూపించాను కదా, ఫోన్లోంచైనా కాపీ చేయొచ్చు, ఫ్రీ హ్యాండ్తో అయినా draw చేసుకోవచ్చు. అలా నేను ఒక ఫ్లవర్ని అనేది 2 ఫ్లవర్స్ వచ్చాయి ఈ డిజైన్లో. ఆ 2 ఫ్లవర్స్ని ఇలా రఫ్గా draw చేసుకుని ఇప్పుడు మెయిన్గా మనం బోర్డర్ draw చేశాను కదా ఇంతకుముందు నేను బోర్డర్ లైను ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఆ పేపర్ మీద, అంటే హ్యాండ్ యొక్క మెజర్మెంట్స్ అనమాట. మనం హ్యాండ్ యొక్క కటింగ్ కోసం యూజ్ చేస్తాం కదా, హ్యాండ్ మెజర్మెంట్స్ అన్నింటిది చక్కగా sides, height, hand length, hand loose అంతా కూడా మెజర్ చేసుకుంటాం కదా. ఆ పేపర్ పైన నేను ఇప్పుడు trace చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను పక్కన ఫ్లవర్ ఎక్కడెక్కడ వచ్చింది, దేని తర్వాత ఏది వచ్చింది. కాకపోతే ఈ డిజైన్లో 2 ఫ్లవర్సే వచ్చాయండి. దాన్ని అరేంజ్ చేసుకోవాలన్నమాట ఆల్టర్నేట్గా. అది నేను ఒకసారి మళ్ళీ ఫోన్లో డిజైన్ని చూసుకొని ఆ విధంగా నేను అరేంజ్ చేసుకుంటున్నాను. ఏ design అన్నా సరే ఇలా ఈజీగా draw చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, 2 ఫ్లవర్స్ వచ్చాయి. ఈ మధ్యలో ఈ పెద్ద ఫ్లవర్ అనేది వచ్చింది, కింద ఒక చిన్న ఫ్లవర్. నేను ఈ పెద్ద ఫ్లవరు, ఈ చిన్న ఫ్లవర్, ఈ రెండు మాత్రమే నేను trace చేసుకున్నాను, అంటే I mean copy చేసుకున్నాను. ఆ తర్వాత దాన్ని అడుగును పెట్టుకొని ఈ బటర్ పేపర్ పైన నీట్గా ఈ విధంగా draw చేసుకున్నానండి. చూసారు కదా, ఇది మనం పెన్సిల్తోనే చేసుకుంటే కుదరదనమాట. ఇలాగా sketch pen or gel pens ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేసి ఈ విధంగా draw చేసుకోవచ్చు.
నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి ఈ design నేను ఏ విధంగా trace చేశాను. ట్రేసింగ్ మెథడ్స్ చాలానే ఉంటాయండి. కార్బన్ పేపర్తో కానీ trace చేయడం అంటే ఇంత పెద్ద పెద్ద డిజైన్స్ని కొంచెం కష్టమైన పని అనమాట. అంటే ఇప్పుడు ఈ design తీసుకోండి, 2 హ్యాండ్స్కి అంటే 2 టైమ్స్ draw చేయడం అనేది టైం టేకెన్ కదా. అలా కాకుండా సింపుల్ మెథడ్లో ఏ విధంగా trace చేసుకోవచ్చు పెద్ద పెద్ద డిజైన్స్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే ఈ ఆల్ ఓవర్ హ్యాండ్కి పైన కొంచెం గ్యాప్ వచ్చింది, అక్కడైతే నేను బుటీస్ draw చేసుకుంటున్నాను. ఓకేనా. ఇలా బుటీస్ draw చేసుకునేటప్పుడు ఇలా గ్యాప్ అనేది ఇక్కడ స్టిచ్ పడేది జాగ్రత్తగా చూసుకొని అది వదిలేసి మిగతా గ్యాప్కి మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఇదండి వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.